జపాన్లోని ఐచి నాగోయా వేదికగా జరగనున్న ఆసియా క్రీడలు రెండు వేల ఇరవై ఆరు కోసం క్రికెట్ షెడ్యూల్ అధికారికంగా విడుదలైంది. ఈ మెగా ఈవెంట్లో ఆసియాలోని పది అగ్రశ్రేణి జట్లు పసిడి పతకం కోసం హోరాహోరీగా తలపడనున్నాయి. ముఖ్యంగా భారత్, పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్ వంటి జట్ల మధ్య గట్టి పోటీ నెలకొనే అవకాశం ఉంది. గత ఎడిషన్లో స్వర్ణ పతకాలు గెలుచుకున్న భారత్ మెన్స్, ఉమెన్స్ జట్లు ఈసారి కూడా హాట్ ఫేవరెట్లుగా బరిలోకి దిగుతున్నాయి. అధికారిక షెడ్యూల్ ప్రకారం క్రికెట్ మ్యాచ్లు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ మూడు వరకు జరుగుతాయి. ఆసియా క్రీడలు ప్రధానంగా సెప్టెంబర్ పంతొమ్మిదిన ప్రారంభమైనప్పటికీ క్రికెట్ ఈవెంట్ రెండు రోజుల ముందే మొదలవుతుంది. ఈ టోర్నమెంట్ అంతా టీ ట్వంటీ ఫార్మాట్లో సాగుతుంది. భారత కాలమానం ప్రకారం మ్యాచ్లు ఉదయం ఐదున్నర గంటలకు, మధ్యాహ్నం మ్యాచ్లు ఉదయం పదిన్నర గంటలకు ప్రారంభమవుతాయి. మహిళల క్రికెట్ టోర్నమెంట్ సెప్టెంబర్ పదిహేడున ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై రెండున మెడల్ మ్యాచ్లతో ముగుస్తుంది. ఇందులో మొత్తం ఎనిమిది జట్లు పాల్గొంటాయి. ఇవి నేరుగా క్వార్టర్ ఫైనల్స్ ఫార్మాట్లో తలపడతాయి. భారత మహిళల జట్టు డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగుతూ ఉండడంతో అందరి దృష్టి వారిపైనే ఉంది. మరోవైపు పురుషుల క్రికెట్ పోటీలు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ప్రారంభమై అక్టోబర్ మూడున ముగుస్తాయి. ఇందులో మొత్తం పది జట్లు పాల్గొంటాయి. ర్యాంకింగ్స్ ఆధారంగా టాప్ ఫోర్ సీడెడ్ జట్లు నేరుగా క్వార్టర్ ఫైనల్స్ కు చేరుకుంటాయి. మిగిలిన ఆరు జట్లు మిగతా నాలుగు స్థానాల కోసం ప్రిలిమినరీ రౌండ్లలో తలపడతాయి. గత రెండు వేల ఇరవై మూడు ఆసియా క్రీడల్లో భారత్ అద్భుత ప్రదర్శన కనబర్చింది. పురుషుల జట్టుకు రుతురాజ్ గైక్వాడ్ నాయకత్వం వహించగా వర్షం కారణంగా ఫైనల్ రద్దయిన ర్యాంకింగ్ ఆధారంగా భారత్కు గోల్డ్ మెడల్ దక్కింది. మహిళల జట్టు కూడా హర్మన్ ప్రీత్ కౌర్ సారథ్యంలో స్వర్ణాన్ని కైవసం చేసుకుంది. ఈసారి కూడా బీసీసీఐ పటిష్టమైన జట్లను పంపేందుకు సిద్ధమవుతోంది. ముఖ్యంగా యువ ఆటగాళ్లకు ఇదొక గొప్ప వేదిక కానుంది.